అలంకరణార్థంగాంధ్రాజం అర్ధంగాంధ్రాజంగాపరాగామంభవార్థేనాతదా గృహాణ ప్రవేశ్వర హరిద్రాదిచోడం సమర్పయామి. కుంకుమాదివిలేపనం సమర్పయామి. అందరూ పుష్పై పూజయామి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, ఆయుధదేవతాభ్యో నమః. అయం ముహూర్త ముహూర్తోస్తు. ధూపమనర్వతది వినాగంధే రుషం సమాగ్రేయం సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమా గ్రాపయ అందరు పెట్టిన ధూపమాగ్రాపయామి సంయుక్తం అఖిలాజోషితం ప్రియమో.
అక్కడ మిస్ అయిన వాళ్ళు ఉంటే రాండి.
అక్కడ పట్టుకుంటున్నారు.
అక్కడ మిస్ అయిన వాళ్ళు ఉంటుంది రాండి. పెద్ద మనుషులు వాళ్ళు మిస్ అయ్యారు అక్కడ.
అయం ముహూర్త ముహూర్తోస్తు. తిరుపతి రెడ్డి గారు
అక్కడ మిస్ అయిన ఇక్కడ కొట్టుంది. పెద్ద మనుషులు మిస్ అయితే అక్కడ.
ఇగో గ్రామ రక్షణార్థం లోక కళ్యాణార్థం నూతన భవన ఆరంభ పూజాం కరిష్యే. పృథివీ భోజనం చ కరిష్యే. నారికేల ఫలోదక నివేదనం సమర్పయామి. ఓం అగ్నిర్వదరభవ ఆదిత్యాయ వరలక్ష్మీ మోక్షలక్ష్మీ వరలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి ప్రసన్న మమ సర్వదా.
యత్ర యోగేశ్వరకృష్ణాద్రుభాంతాదనత్తరः తత్ర సందర్భోదే ధ్రువాణే ధ్రువద్రహ్మమాం. సాట్రాజపల్లె గ్రామే గ్రామక్షణార్థం లోకకళ్యాణార్థం నూతన భవన ఆరంభ పూజనం చ కరిష్యే. పృథివీ పూజనం చ కరిష్యే. పృథివీ దేవతాభ్యో నమః.
అపవిత్ర పవిత్రో సర్వస్థాంగతో పితః. దీని అర్థం మధుసూదనాయ నమః. అపవిత్ర పవిత్రో సర్వస్థాంగతో పితః. దీని అర్థం ఏంటంటే సమర్పయామి. పరిమళపత్రి పుష్పాన్ని సమర్పయామి. కల వికర్ణికాయ నమః. జాతవేదసే సునమానముచ్చేద సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి. ద్వితీయాయ నమః, తృతీయాయ నమః, చతుర్థే నమః, పంచమ్యే నమః. ఆవాహయామి, ఆసనయామి, పాదయోపాసనయామి, అస్త్రో సమర్పయామి, ముఖే సమర్పయామి.
తిప్పాపూర్ నుండి మూలవాగు పైన ఎడమ వైపు వాగు పక్కనున్నటువంటి ఈ బండును సుందరీకరణ చేయడానికి సుమారు 89 లక్షల రూపాయలు వెచ్చించి జిల్లా కలెక్టర్ గారి ద్వారా ఇప్పటివరకు ఉన్నటువంటి సుందరీకరణ బండును మరింత కొనసాగిస్తూ ఇప్పుడు ఉన్నటువంటి రోడ్డును పక్కనే మరో 30 ఫీట్ల వరకు కూడా ఒక బండులాగా ఈ సుందరీకరణ చేపట్టి ఉదయం పూట సాయంత్రం పూట వాకింగ్ చేసుకునేవారు కానీ ఇతరత్ర ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవాలని చెప్పని, బతుకమ్మ పండుగప్పుడు కూడా ఈ ప్రాంతాన్ని ఆహ్లాదకరంగా ఉంచడానికి ఇక్కడ ఉన్నటువంటి బండును అభివృద్ధి చేస్తే బాగుంటుందని చెప్పని ఇటు తిప్పాపూర్ అటు వేములవాడకు సంబంధించినటువంటి ప్రముఖుల, పెద్దల, మహిళల సలహాలు కూడా తీసుకొని ఈరోజు వేములవాడ మున్సిపల్ ద్వారా మరి కమిషనర్ గారు కూడా చెప్పగానే ప్రత్యేక చొరవ తీసుకొని 89 లక్షలు వెచ్చించి ఈ సుందరీకరణను బండు రూపంలో చేయడానికి కోసం నిర్ణయం తీసుకుని ఈరోజు ఇక్కడ భూమి పూజ గామిపూజ చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా వేములవాడ పట్టణాన్ని మరింత జంక్షన్ల అభివృద్ధి కోసం ప్రత్యేకమైన దృష్టిని ఏర్పాటు చేస్తా ఉన్నాం. వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధి పైన ఇప్పటికే అనేక మార్లు శ్రీ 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 విధుశేఖర భారతి శృంగేరి పీఠానికి వెళ్లి రాష్ట్ర ప్రభుత్వం పక్షాన ఉన్నతాధికారులు, దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులు, ముఖ్యమంత్రి గారి కార్యాలయం ప్రత్యేక ఓఎస్డీగా ఉన్నటువంటి వారు అందరూ కూడా వెళ్లి సుమారు 4 దఫాలకు వెళ్లి అక్కడి నుంచి కూడా అనుమతులు తీసుకొని రావడం జరిగింది. టెండర్ల ప్రక్రియ ప్రారంభమవుతుంది. రోడ్డు వెడల్పుకు సంబంధించి కూడా వీలైన తొందరలో, ఆ తర్వాత టెండర్ల ప్రక్రియ కాగానే వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధికి సంబంధించినటువంటి అంశం కూడా జరగబోతుందన్నమాట సందర్భంగా చెప్తూ, ఈరోజు గుడి చెరువులోకి మురుగునీరు చేరకుండా కూడా మరి ప్రత్యేకమైన చర్యలు తీసుకుని పనులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి మూలవాగులో కూడా మురుగునీరు చేరకుండా వేములవాడ పట్టణ అవతలకు తీసుకుపోయేటువంటి దానికోసం కూడా నిధులు మంజూరు కాబట్టి టెండర్లు కూడా పూర్తి కాబట్టి బహుశా ఆ పనులు కూడా తొందరలో పూర్తి చేసి ఇటు మురుగునీరును వేములవాడ గుడి చెరువులో కలవకుండా మూలవాగులోకి కలవకుండా, అంటే మనం సుందరీకరణను చేస్తా ఉన్నాం తిప్పాపూర్ రెండో వైపు ఉన్నటువంటి దాన్ని, కానీ మూలవాగులో మురుగునీరు ఉండడం వల్ల ఇటువైపు ఎవరు కూడా వాకింగ్ చేసుకోవడం రావడం లేదనేది కూడా వినిపిస్తుంది. కాబట్టి అందుకోసం ఇప్పుడు ఈ అంశంలో కూడా మురుగునీరు కూడా గ్రామ అవతలకి పంపించేటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుందన్నమాట సందర్భంగా చెప్తూ, వేములవాడ పట్టణంలో కూడా 28 వార్డులలో కూడా అభివృద్ధి చేయాలని చెప్పని, అదేవిధంగా వేములవాడలో ఉన్నటువంటి కుల సంఘ భవనాలను కూడా అభివృద్ధి పథంలోకి తీసుకుపోవడానికి నిధుల్ని ఇంచుమించు 6 కోట్ల పైచీలకు నిధుల్ని ఇప్పుడు మనకు మున్సిపల్ ప్రత్యేక అధికారిగా కూడా గౌరవ కలెక్టర్ గారు ఉన్నారు. మున్సిపల్ ఈవోగా కమిషనర్ ఉన్నటువంటి వారికి మనం ఏవైతే ప్రతిఫలాలు పంపించినో వాటన్నిటి కూడా ఆమోదం వారు ఇవ్వడం జరిగింది. మనం రేపు 2-3 రోజుల తర్వాత వేములవాడ పట్టణానికి సంబంధించిన ప్రముఖులు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, రోజు ఒక 3 ప్రాంతాల్లో ఏవైతే అభివృద్ధి పనులు మనం ఇచ్చుకుని వాటి భూమి పూజలకు గావింపు చేసుకొని ఆ పనులు కూడా చేసుకొని వేములవాడ పట్టణాన్ని కూడా అన్ని వార్డులు కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవడం కోసం చేసే ప్రయత్నం. దాంతోపాటు వేములవాడ పట్టణంలో 500 పైచిలకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని కూడా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. కలెక్టర్ గారు కూడా దానికి 500 నేనంటే ఇంకొకటి ఎక్కువ ఇయ్యండి, 501 అని చెప్పారు కలెక్టర్ గారు. 501 ఇండ్లు వేములవాడ పట్టణంలో ఇద్దామని చెప్పంటే మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది. ఇండ్లు లేని వారు అడుగు జాగలు ఉండి ఇల్లు నిర్మాణం చేసుకుందామంటే వారికి ఇవ్వాలని చెప్పండి మీరు ప్రతిపాదన ఇవ్వడం జరిగింది కమిషనర్ గారికి. వాటిపైన కూడా లోతుగా చర్చ జరుగుతుంది. ప్రభుత్వం యొక్క ఆలోచన అడుగు జాగు ఉండి ఇండ్లు లేని వారికి మొదటి దశలు ఇవ్వాలని, కొంతమంది అయ్యో మేము పేదవాళ్ళమే పునాదులు తీసుకున్నామని కొందరు వస్తారు, పునాదులు కట్టుకున్నామని కొందరు లెంటల వరకు కోసం ఎలా అని చెప్పని ఆ అంశాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి నా ద్వారా కలెక్టర్ గారి దృష్టికి పెట్టడం జరిగింది. అలాంటి వారు పేదవాళ్ళు ఉంటే రెండో దఫా చూద్దామని మొదలైతే అడుగు జాగు ఉండి ఎవరైతే ఇల్లు లేదో వారికి ఇవ్వాలని చెప్పి అంటారు. కాబట్టి వారు రెండో స్థానంలో రెండవ జూన్ జూలైలో మళ్ళీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు గౌరవ రెవెన్యూ శాఖ మంత్రులు, గృహ నిర్మాణ శాఖ మంత్రులు, గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకుని వెళ్ళి అది ఆలోచన చేస్తాం. ఎప్పుడైతే 501 vemulawada పట్టణానికి సంబంధించి 3500 నియోజకవర్గం సంబంధించి, అంతేకాకుండా ఇంకా 25% కూడా ఎక్కువగా కూడా ఇండ్లను ఏదైతే అస్తూరో వారికి కూడా ఇవ్వాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నమాట. ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ త్వరలోనే రేషన్ కార్డుల ప్రక్రియ కూడా ప్రారంభం కాబోతా ఉంది. 10 సంవత్సరాలుగా కళ్ళు కాయలు కాచలు ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం, ఇండ్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. దాంతోపాటు మనం ఉగాది నుంచి సన్న బియ్యాన్ని కూడా పేదలందరూ కూడా పంపిణీ చేసినాం. అది కూడా ఇప్పుడు రెండోసారి కూడా ఇవ్వడానికి కోసం ప్రభుత్వం సమాయత్తం అవుతా ఉంది. ఈరోజు మరో అంశాన్ని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా, ధాన్యపు కొనుగోలు కేంద్రాలలో ఏదైతే వడ్లను కొనుగోలు చేసేటువంటి కార్యక్రమం ప్రారంభించింది ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర గారు ఉన్నప్పుడు, ఈరోజు రేవంత్ రెడ్డి గారి సర్కారు కూడా అదేవిధంగా ముందుకు తీసుకొని పోతా ఉంది. కానీ కొంతమంది అక్కడక్కడ మండలానికి ఒకరిద్దరు రైతులకు మరి ఇబ్బంది పెట్టే విధంగా ఈ ప్రభుత్వం ఏదో జాప్యం చేస్తుందని చెప్పిన మాట చెప్తా ఉన్నారు అక్కడక్కడ. రైతు సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నేను 2 అంకెలు చెప్తా, దయచేసి రైతు సోదరులు ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం కూడా గమనించాలని కోరుతున్నా. 2022 రబీ సీజన్, 2023 రబీ సీజన్ అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆఖరి 2 సంవత్సరాల లెక్క మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా. ఆఖరి బీఆర్ఎస్ ఆఖరి 2 సంవత్సరాలు 2022 రబీ సీజన్లో కేవలం మేడే 1వ తారీఖు నాడు వరకు, మేడేను నేను కట్ ఆఫ్ డేట్ చెప్తున్నా, మేడే నాడు 1వ తేదీ వరకు 238 మెట్రిక్ టన్నులే కొన్నారు. 2022 మేడే ఓన్లీ 238 మెట్రిక్ టన్నులు మాత్రమే, దయచేసి గమనించండి. 23వ సంవత్సరం రబీ పంట బీఆర్ఎస్ గవర్నమెంట్లో 9400 పైచిలు మెట్రిక్ టన్నులు. 23 బీఆర్ఎస్ ఆఖరి సంవత్సరం ప్రభుత్వం ఉంది. మేడే నాటి వరకు వాళ్ళు కొనుగోలు చేసి కేవలం 9000 పైచిలు, 9400 మెట్రిక్ టన్నులు అనుకుంటా. ఆ తర్వాత మీ ఆశీర్వాదం వల్ల, రైతు సోదరులు మీ ఆశీర్వాదం వల్ల, ప్రజల ఆశీర్వాదం వల్ల, మహిళల ఆశీర్వాదం వల్ల, యువకుల ఆశీర్వాదం వల్ల ఈ ప్రభుత్వం వచ్చింది. రేవంత్ రెడ్డి ఇందిరమ్మ గారు ఇందిరమ్మ పరిపాలన తీసుకొని వస్తున్నప్పుడు 24 రబీ వచ్చింది. నీ 23 రబీ చెప్పిన 9400 మేడే నాడు కొనుగోలు చేసింది. 24 మీ దయ వల్ల వచ్చింది ప్రభుత్వం. మేడే నాటికి కొనుగోలు చేసినటువంటి వడ్లు 64,000 మెట్రిక్ టన్నులు.
2023లో కేవలం 9,000, 22లో కేవలం 238, 24 62,000 పైచిలు కొన్నాం. ఇక ఇప్పుడు మేడే, మొన్న మేడే పోయింది. మొన్న మేడేకి 25లో 72,000 మెట్రిక్ టన్నులు కొన్నాం. ఇక మరి జాప్యం ఒకటి జరిగింది బీఆర్ఎస్ నాయకులారా.
ఈరోజు 1,00,000 మెట్రిక్ టన్ దాటుతుంది.
ఈరోజు సంఖ్యని చెప్పలే, మేడే సంఖ్య చెప్తున్నా.